మేమైతే ఊరు వెళ్తున్నాం. మా హనుమాన్కి ఇగో దండ గుచ్చుతున్నాం అనమాట. ఇప్పుడు పట్టుకొని వెళ్ళాలి. బాబా కొంచెం అవతల తీసుకెళ్ళవా? మేమైతే మా ఊరు బయలుదేరుతున్నాం. మేము ఇప్పుడే స్టార్ట్ అయ్యాము అన్నమాట. మా పాప ఫొటోస్ తీసుకుంటుంది. టైం అయిపోతుంటే ఇంక ఇప్పుడేమో ఫొటోస్ తీసుకుంటుంది. రమ్మన్న రావట్లేదు ఈ అమ్మాయి.
అమ్మ ముందు కూర్చుని పోయి. అమ్మ ప్లీజ్ అమ్మ, వద్దమ్మా, అమ్మ ప్లీజ్ అమ్మా.
ఇక మా అక్కనేమో ముందును కూర్చొని ఇవ్వట్లేదు. ఇగో చూసావా ఎలా ఏడుస్తుందో.
కార్తీది.
ముందు ప్లేస్ కోసం మా అక్కనేమో లేపేస్తుంది. కారు ఏమో మా అక్కలది, ముందు కూర్చుంటున్నా అంటుంది. ఈ కారు ఏమో మా అక్కలది, కష్టపడి కొనుక్కున్నారు.
మా ఫోన్ ఏమో.
మీ చెల్లికి పాలు అవే అవే.
ఫోన్ కావాలా? నీ ఫోన్ ఎలా ఇచ్చే ఆడుకొని ఏమి ఏమై
ఛార్జింగ్ అయిపోద్ది. ఇక్కడైతే మేమైతే ఆగి పూలదండ అయితే తీసుకోవడం అనేసి ఆగాము. పూలదండలు అయితే చాలా బాగున్నాయి కదా, కాస్ట్ కూడా అలాగే ఉన్నాయి. ఇంటి దగ్గర అయితే నిమ్మకాయల దండ గుచ్చేసాం కదా, ఇక్కడ పూలదండ తీసుకుని అయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. అప్పటికే టైం అయితే పదకొండు అయిపోయింది. మా నాన్నగారు అయితే మా కోసం ఫోన్ చేసేస్తున్నారు, ఇంకా రాలేదేంటి అనేసి. సరే వచ్చేస్తున్నాం అనేసి మేము బయలుదేరాం.
అలా ఆవిడమ్మా బ్యాగ్ నెత్తి మీద పెట్టుకున్న ఫోన్ అయిపోతాం ఇక్కడ.
అలాడు రాజు పిల్లం
ఇంటికి వెళ్దాం.
ఇక్కడ ఆగిపోదాం.
అదే ఆగిపోతాం.
అక్కడున్నారు మా నాన్న.
తాత ఇక్కడే ఉన్నారు కదా, ఇక్కడ
అదిగో ఎక్కడే ఆపిరా, ఆ సైడ్ ఎక్కడన్నా
మేమైతే వచ్చేసాం.
అల్ల అక్కడ ఆపు,
అల్ల ముందుకెళ్ళి ఆ సైడ్కి ఆపే.
మేము వచ్చేసాం చూసారా, ఇదే హనుమాన్ ప్రతిష్ఠ రోజు అనమాట.
ఇక్కడ ఆపు,
ఈరోజు స్ట్రైట్ గా నుంచున్నాడు మా తమ్ముడు చూసారా.
ఇక్కడ.
బాగున్నావు అంటే బాగున్నాను అమ్మమ్మ అని చెప్పాలి. చెప్పు.
ఒకసారి రారా అనుకోండి, అక్క చెల్లి అని వెళ్దారండి అని కలిసి రండి.
నాన్న చూడు, కుర్చీ చూసుకుని నిలబడు.
నిమ్మకాయలు పుట్టబోను ఎక్కడ ఎక్కడ కొని తెచ్చుకోనరు, మా చెట్టు వేసేవాడిని.
ఇది కూడా లాగాలి.
అందలేదు.
అదే ముందుకు లాగు.
అది
అది
అలాగుంది. వద్దాను.
కళ్ళు మండిపోతాను.
అదే దోపాలు కొనేసి కళ్ళు మండుతాను.
ఇదే బుజ్జి
లక్కీ వదిలేమని చెప్పాను.
అలాగుంది. అది అది
బాగుందా?
ఇక అయిపోయినాయా?
సరేనా?
అది శుభాలు శుభాలు.
అయితే చూసారా, మేము పట్టుకెళ్ళిన పువ్వుల దండ నిమ్మకాయల దండ అయితే వేసాము. విగ్రహం చాలా పొడుగనమాట, ఎవరికి అందదు. నాన్న అవుతారనమాట. అతను చాలా పొడుగ్గా ఉంటారు. అతని చేతను ఒక బాబుని ఎత్తుకొని అలా వేశారనమాట పూలదండ. ఈ గుడి అయితే మా నాన్నగారు అనుకున్నారనమాట, ఎప్పటి నుంచో మైండ్లో ఉండేదనమాట, కట్టాలి కట్టాలి అని అనుకునేవారు. హనుమాన్ దయ వల్ల అతని కోరిక అయితే నెరవేరింది. ఈ గుడి కట్టడానికి కారణం అయితే మా నాన్నగారు కట్టుకున్నారు. అందరూ సపోర్టు ఉంది కాబట్టి ఈ గుడి కట్టగలిగారు. కానీ ముందుగా ఇతనికి ఆలోచన, గుడి కట్టాలనే ఆలోచన మాత్రం మా నాన్నగారితో అనమాట. మా నాన్న ద్వారా ఈ గుడి అయితే కట్టడం అయింది. కాదు, మీరు అందరూ అక్కడ కదా ఉండాలి.
అమ్మా, అందరూ ఫోటోలు తీసి అమ్మా, ముందు ఇలా ఫోటోలు తీసి పెట్టి చెప్పా అలా అందరికీ వాళ్ళందరికీ ఫోటోలు తీసి పెట్టి.
అదే ఎవరు కనిపించలేదని అడుగుతున్నాను. అందరూ వస్తారు. లేదు పిన్ని, అక్కడైతే సరదాగా లాస్ట్ టైం కూర్చున్నాం కదా, ఎవరు రాలేదేంటో అనుకుంటున్నాను. మరి ఇప్పుడు వచ్చేయండి అక్కడికి. వాళ్ళతో వచ్చాను, అలా అక్కడ ఉన్నారు. మా మామయ్య, మా పిన్ని, మా అక్క.
నీ కూతురేది?
చీర బాగుంది పిన్ని, నిజంగా చాలా బాగుంది చీర. కాదు ఏంటి అందరూ ఒకేలాంటివి కోలాటానికే ఇప్పుడు వేస్తారా? ఆహా అవునా, బాగుంది.
ఇప్పుడే వచ్చాం ఇంకానా?
ఒరే కోలాటం ఆడతారంట్రా, అందుకే అందరూ ఒకేలాంటి శారీస్. ఎప్పుడొచ్చారా? ఏడి ఎలాగున్నాడు? ఆడినట్టు హీరో. ఆహా ఏమి నువ్వుకే
నాకు ఏడు రాదు.
వాళ్ళందరికీ ఏడు వచ్చేనటి వేస్తాను.
బాగుండ్రాటు.
బాగున్నావా? బాగున్నారా?
నాన్న బాగున్నారా?
చూసావా చూసా.
మా తమ్ముడు,
వచ్చేయండి చేయండి.
ఇగో మా మామయ్య, తమ్ముడు, వీడు తమ్ముడే. మామయ్య వెయ్యి రూపాయలు రాసి. మా ఊర్లో ఏ పెళ్ళిళ్ళైనా ఇక మామయ్య రాస్తారు ఏళ్ళు. ఏ ఫంక్షన్లు అయినా పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్కైనా ఈ మామయ్య రాస్తారు. ఇచ్చే
డబ్బులు దాచేస్తాను.
మామయ్య రేటింగ్ అలా ఉంటుందిరా అక్కడ.
సంతోష్ కుమార్.
ఎక్కడ రమేష్ సరిపోదా?
ఇప్పుడే వచ్చి
అమ్మా.
అంటే ఆ అమ్మాయికి శారీ బాగుపోయినా మేము పొగుడుతూ ఉండాలన్నమాట.
అదొకటి అంటే చాలా అందంగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నావు.
శారీ అయితే ఏం బాగలేదు, ఆ శారీ బాగుపోయినా మేము పొగడాలి, కూతురు కదా.
Sorry super.
నాకు నచ్చలేదు.
ఏం చెప్పదు
ఒరే అప్పలనాయుడు, పండగ ఈరోజు.
ఇప్పుడు వెళ్ళి వచ్చినాను.
ఈవిడ మా ఊరికి పెద్ద మనిషి అనమాట. ఈ పండగ అంతటికి ఈవిడ పెద్ద మనిషి.
చాలా పెద్ద మనిషి. అబ్బా వడ్డాను
చూస్తున్నారా, సీతన్న ఒకరైతే సీతన్న తగ్గట్టు మనవరాలు, మును మనవరాలు అనమాట.
ముందు మనవరాలు. నేను కూడా రానా?
క్యాట్ బ్యాక్ చేయరా.
ఎల్లండి బ్లాక్ సరిపోద్ది, బాగోదు కదా. పర్వాలేదు, ఎవరు చూడలేదు. అబ్బా ఈ నటక, అబ్బా అందరం చేసేది.
వీళ్ళందరూ మా ఊరు అమ్మాయిలు అనమాట. పెళ్ళిళ్ళు అయిపోయి ఇద్దరేసి నెలవు చేసుకుని వస్తుంటారు చూడండి. అక్కడ నుంచున్నవారు మా మామయ్య, మా మా మామయ్య వాళ్ళ మనవరాలు అనమాట ఈవిడ. చిట్టుతల్లి డాన్స్ చిక్కి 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 చిక్కి. ఏయమ్మా, ఏ ప్రేమ చెల్లేది ఎక్కడుంది?
వసుదా కూతురు అలాగే తాగి తాగుతాను తాగుతాను లాగుతాను కడుపులో తడిపేస్తుంది.
దీని హెయిర్ స్టైల్ బాగుంది కదా అక్క, దీని హెయిర్ స్టైల్ బాగుంది.
చాలా బాగుంది.
ప్రేమ ఒక లుక్ వేసుకో, బాగుంది హెయిర్ స్టైల్.
దీనిలోకి వస్తాను, అదొంగ నీకే తీసేస్తుందిరా.
ఒరే ఫుల్గా ఒక వీడియోలో ఉండరా.
లేదు లేదు, అలా బుల్గారికి ఈవేళ మెయిన్ ఉంది కదా, అతను రాకూడదు, వెనక ఆగిపోయాను.
వీళ్ళందరూ ఊరు పెద్దలు అనమాట. మా ఊర్లో ఏ పండుగ చేయాలన్నా వీళ్ళందరూ ఒకే మాట మాట్లాడుకొని పండుగ చేస్తూ ఉంటారు. మా నాన్నగారు చూడండి ఫ్రెండ్స్.
నేను మాకు దండం పెట్టుకోండి. ఇంకెవరు దండం పెట్టేసుకొని ముందు దేవుడికి దండం పెట్టుకొని దండం పెట్టుకొని చూడాలి. అది ఓకే చూడండి, ఇటు చూడాలి, దండం పెట్టుకొని ఇటు చూడండి. ఓకే ఇది కొద్ది ముందురా రెడీ బా, రెడీ కొద్దిగా రెడీ, అందరూ పడతారు.
చూడండి మొత్తం కవర్ చేయండి మొత్తం.
చూపిస్తాను. ఓకే అండి, సరదా కోసం తీసుకుంటాం.
ఇన్స్టాలో మంచి యాక్టివ్గా ఉంటున్నావు. ఆ? ఆ?
అదే ఎలా ఉన్నారో వీడియోస్ బాగున్నాయా?
బాగున్నారా? నువ్వు చాలా బాగా చేస్తున్నావు నిజంగా.
Thank you.
నువ్వు మనలోను కూడా ఒక అమ్మాయి ఎలా చేస్తుంది, మా అక్క ఎలా చేస్తున్నావు. ఆ?
మెమరీస్ బేబీ, ఎప్పుడైనా చూసుకోవచ్చా?
నేను అదే అంటున్నాను, అలా యాక్టివ్గా ఉంటారు ప్రతి ఒక్కరు. ఎప్పుడు మొక్క ఏమంత అవ్వదు అవ్వదు కదా.
చూడు మా అన్నయ్య.
మా అన్నయ్య చికెన్ తింటున్నాడు, నువ్వేమో మా అక్క ఇంటికి వచ్చినావు. అయ్యా, అక్క కదా, అక్కడే కదా, సారీ, అదే ఆ, అక్కకి స్టోన్.
అగా మొన్న. ఒరే రాజేష్ అమ్మ రాలేదా?
అయితే నేను ఇంగ్లీష్ మందులు వాడు వాడు అది మానేశాను. నీకు పండుకుంది తాగుతుంది
వీడు మా అక్కల బాబు.
నువ్వు తాగు తాగుతాను.
తమ్ముడు రాలేదేట్రా?
స్టార్టింగ్ నాది ఎయిట్ ఎంఎం ఉండేది అమ్మ నాది. నాకు ఫస్ట్ డాక్టర్ ఏమో ఆపరేషన్ పడుతున్నాను చెప్పాను. నేను యూట్యూబ్లో చూసిన కొండ కింద తాగాను. ఉదయం ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్, ఉదయం ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ తాగేసాను ఒక పది రోజులు. మళ్ళీ వెళ్ళి స్కానింగ్ తీసుకున్నాను. ఏదైతే ఆపరేషన్ పడతాను రైట్ కింద పడిపోయింది.
ఉండిపోయింది అయితే
అప్పటి నుంచి చిన్న ఉండిపోయి అవి అలాగే ఉండిపోయినా.
హే బేబీ, మొహం మూసుకుంటావేంటి? అన్నా ఇటు రారా.
ఉండు ఉండు, అలాగని కాదు, అందరూ మా ఫ్రెండ్స్ అందరూ వస్తాను, ఫోటో తీయు.
వేయాలి వీళ్ళందరికీ ఫోటో తీయాలా?
చేసి బా అల్లుడు అందరూ.
అమ్మ కెమెరా గారు కెమెరా మొత్తం కవరింగ్ చేయమ్మా మొత్తం అంతా.
అందరికీ ఫోటో తీస్తాను రా, మొత్తం కవర్ చేస్తాను. మీలాంటి వాళ్ళు ఉండాలి కానీ నేను చాలా పైకి వెళ్ళిపోతాను రా.
వెళ్ళిపోతుంది ఏంట్రా, పైకి వెళ్ళిపోతుంది.
రారా రా రండిరా. మా వాళ్ళు కొన్ని లైక్ వచ్చేస్తాయి నీకు.
బాగా లైకులు కొట్టాలి కూడా.
ఏ
మరి కొట్టాలి కదరా, ఇలా ఉన్నది లైక్ కొట్టాలి.
అరే శేషు మా హీరో, హీరో రా నువ్వు.
చెల్లి వచ్చిందా?
వీడికి పెళ్ళి అయిపోయి పిల్లలు, చిన్న చెల్లి.
దాయమ్మ ఫోటో తీయ ముందు అని మాట ఎందుకు?
నేను విలేకరిగా పెట్టేద్దాం. అల్లగా వాళ్ళందరూ ప్రెస్ వాళ్ళంట.
ఎస్ వాళ్ళ మరి అక్కడ కింద
కాదు వాళ్ళు
మీరు పొలిటికల్లో ఉన్నారా?
వాళ్ళందరూ ఊరు పెద్దలు అయితే నువ్వెందుకు వాళ్ళ మధ్యలో నుంచి ఉండిపోయావు?
అంత అది పొలిటికల్లో ఉందామని నా ప్లాన్. ఇప్పుడు నా ఆలోచన అది. ఎందుకనుకున్నా అది నువ్వు నువ్వే కవర్ చేసి యూట్యూబ్ లో పెట్టాలి. ఈమె ఎవరు అంటే తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం నాయకులు అని చెప్పుకోవాలి.
చెప్పు.
వీడి వీడియోలు సూపర్గా ఉంటాయి ఇన్స్టాగ్రామ్.
పెద్ద పిండి ఏది, చిన్న పిండి ఏది? కోలాటానికి రెడీ అవుతున్నారనమాట. మొన్న పండగ ఎంత అప్సెట్ అయ్యారో ఈసారి పండగ మాత్రం హనుమాన్ ప్రతిష్ఠ చాలా బాగా చేస్తున్నారు.
దేని పని రాదరా అంత
మనముడు తాతయ్య
అదే భోజనం స్టార్ట్ చేసేద్దాం. పన్నెండు అయిపోయి ఒంటి గంట పన్నెండున్నర భోజనం స్టార్ట్ చేసేద్దాం. కుర్రాళ్ళు సర్దుకోమనా?
కుర్రోళ్ళు అన్నీ రెడీ పెట్టి వదిలేండి.
పెట్టేసి వదిలే కుర్రాళ్ళు.
గెస్ట్ అనమాట.
బేసిక్గా చెప్పిన నువ్వు ఎవరికి తన తమ్ముడికే కదా.
ఓన్లీ మామ మ్యూజిక్ పెట్టినా కూడా అవదా? సాంగ్ లేకుండా మ్యూజిక్ పెడితే అవదా? బాగున్నాను మామయ్య, మీకు వీడియో తీస్తాను ఉండండి.
ఇప్పుడు దాకా ఏంది ఫోటో మన ఇద్దరం కలిపి తీసుకో. మన ఇద్దరు ఇదిగో మా ఆయన మా బాబు చూపెట్టాం.
మీరు మా మామయ్య నేను ఇక్కడ చెప్పుకుంటాను.
వాళ్ళిద్దరు కలిసి
ఎక్కడికైనా.
ఈడు పెద్ద హీరో తెలుసా?
అవునా, ఈ ఫోటో ఈ స్టేటస్ చూస్తే బుర్ర పాడైపోద్ది.
అదే ఇన్స్టా
ఫోటో తీస్తాడు అలా డబ్బులు ఇస్తేనే తీయాలి.
ఒరే ముందు ఇచ్చిరా మాకు, ఫోటో తీసినప్పుడు వెళ్ళేస్తాం. ఈ మామయ్య మిస్సెస్ నైట్ ప్రోగ్రామ్ ఏంటి మామయ్య? డ్యాన్స్ ప్రోగ్రామా? బుర్రకథ.
డ్యాన్స్ ప్రోగ్రామ్ బుర్రకథ డ్యాన్స్ ప్రోగ్రామ్.
మరి పెద్దోళ్ళందరికీ బుర్రకథ ఇష్టం, వాళ్ళకి వేరే ప్రోగ్రామా?
పెద్దలు ఎంతమంది? పది మంది ఉన్నారు, తొంభై మంది పిల్లలు ఉన్నారు. ఎవరికి ఎవరికి పెడితే ఎవరు మెజారిటీ ఎవరికి ఉంది?
పెద్దోళ్ళకి వాల్యూ ఇవ్వాలి కదా, బుర్రకథ పెట్టాలి.
వాల్యూ ఉన్నది. పది మంది ఉన్నారు అక్కడ, తొంభై మంది ఎలాగా పది మంది అక్కడ అక్కడ అలాగ ఉందండి.
మీరు డ్యాన్సుల ప్రోగ్రాం పెట్టుకుంటే మరి వాళ్ళేం చూస్తారు?
వాళ్ళు ఏంటంటే మనం పెట్టింది కాదు, మన పంచాయతీ నుంచి ఏమీ లేదు. పిల్లలు బయట నుండి పిల్లలందరూ పెట్టుకుంటారు.
పైన ఉన్నలే ఊరు వరకు కాదు సంబంధం ఇది స్టేజ్ అయితే.
బాగుంది, మాకు నచ్చింది.
మనకి ఈ కార్యక్రమం అయితే ఊరు వరకు, అది అంతే పై వరకు అంతే.
భోజనాలు అయితే స్టార్ట్ చేశారు,
ఎలా
భోజనాలు స్టార్ట్ చేశారు చూసారా.
ఉందా?
నేను ఫస్ట్ టైము ఎప్పుడు ఆడలేదన్నమాట కోలాటం. వీళ్ళతో వేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సరదాగా అనిపించింది. ఆ రోజు మాత్రం బాగుంది. ఈ అమ్మాయిని చూస్తున్నారా, మా మామయ్య వాళ్ళ మనవరాలు అనమాట. చాలా బాగా వేస్తుంది. వాళ్ళు చూసి బ్యాక్ సైడ్ నుంచి ఉండిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, వాళ్ళు ఎలా వేస్తే అలాగే వేస్తుంది. చాలా ఏదో మనిషి ప్రాక్టీస్ అవుతారు చూసారా, అలా వేస్తుంది అనమాట అంత స్టెప్స్. అబ్బా చాలా బాగా వేసింది.
అలా వచ్చి
బాగానే. అప్పుడు వచ్చి శ్రీరామ మళ్ళీ దాటింది.
సైడ్ ఉన్న ఆటోలన్నీ బళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి. అమ్మా గుడి ముందు బళ్ళు ఎవరు పెట్టవద్దు, తీసేయండి అమ్మా. అన్న ప్లేట్లు కూడా పక్కోడియండి అమ్మ. ఆకులు ఆ ట్యాంక్ పక్కన వచ్చేయండి అమ్మ, తర్వాత తీపిస్తాం మేము. శ్రీ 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 హనుమాన్ హనుమాన్ తీర్థం సందర్భంగా మన చింతపల్లి గ్రామంలో భారీ అన్న సంతర్పణ కార్యక్రమం జరగబడుతుందమ్మా.
ఇదిగో
ప్రతి ఒక్కరు వచ్చి దేవుడు ప్రసాదాన్ని సందర్భ కార్యక్రమం జరగబడుతుందమ్మా. ప్రతి ఒక్కరు వచ్చి ఈ దేవుడు ప్రసాదాన్ని స్వీకరిస్తారే మరి మరి కోరుచున్నాం.
వచ్చేస్తావా అక్కడికి? వచ్చేస్తా
అలాగే మా ఊరు ఆరో
అని పని చేస్తాను కానీ వేసిన మ్యాటీలు ఎందుకురా తీస్తున్నా? అక్కడ మ్యాటి ఎందుకు లేదనో ఏదో పని చేయాలని చేస్తున్నావు కదా. అందరూ సూపర్గా తింటున్నారు చూడండి. ఓ బాబాయ్ ఏంట్రా సిగ్గుపడిపోతున్నావు? ఈడు సిగ్గుపడిపోతున్నా వీడియో తీయడంతే చెప్తారు. ఈడు. మళ్ళీ డాన్స్ చేస్తుంటే అలుస్తారు. ఈడు పని చేయకుండా పని చేసినట్టు చూస్తాడు. ఊరు చిన్నది, గొడవలు పెరగకూడదు అనేసి చెప్పేసి వచ్చాను, అది తప్ప.
పెద్దూర్లు అయితే పట్టించుకోరు కానీ చిన్నూర్లలో ఏం ఎలానే ఉంటాయి మరి.
చిన్నూరు కాబట్టి ఎవరు ఏ మనిషి అంటే మొహాల మీద మొహాలు పెట్టి మాట్లాడుతుంటారు. ఈ లేడీస్ అందరూ ఎమ్మెల్యే కోసం ఎదురు చూస్తున్నారు సాల్వ్ వేయడానికి అనమాట. ఇక ఈ బటర్ఫ్లై క్లిప్ కూడా సాల్వ్ వేస్తుంది అనుకుంటా. మా పిన్ని మా పిన్ని చేత సాల్వ్ వేయిస్తారు అనుకుంటా, ఆవిడ చేతిలోనే సాల్వ్ ఉంది.
వచ్చినప్పుడట.
ఎమ్మెల్యే గారు అయితే వచ్చి వెళ్ళిపోయారు. కోలాటం వాళ్ళు అయితే చాలా బాగా చేశారు. పండగ మాత్రం చాలా బాగా జరిపారు. భోజనాలు అవి చాలా బాగున్నాయి. పండగ ఇలా మాత్రం ఊరంతా కలిపి చాలా బాగా చేశారు. మొన్న తీర్థానికి అయితే చాలా అప్సెట్ అయ్యాము. హనుమాన్ దయ వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా బాగా జరిగింది. Thank you for watching.